ప్రేక్షకులకు నమస్కారం. మాది గుంటూరు జిల్లా కొల్లిపర మండలం మున్నంగి గ్రామం. మా ఊరిలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి కళ్యాణ మండపం 1996లో కాంగ్రెస్ గవర్నమెంట్లో కట్టడం జరిగింది. అది 2019లో శిథిలావస్థకు రావటం జరిగింది. 2019లో వైఎస్ఆర్సిపి అధికారంలోకి వచ్చిన తర్వాత వైవి సుబ్బారెడ్డి చైర్మన్ దేవస్థానం వారికి ఒక లెటరు గ్రామస్తుల తరపున అది పడగొట్టి కట్టడానికి లెటర్ ఇచ్చాం. 2020 జూన్లో కరోనా వచ్చి దాని విషయం ఆగిపోయింది. కరోనా తర్వాత దేవస్థానం ఇంజనీర్లు వచ్చి పరిశీలించి అది పనికిరాదు, పడగొట్టి కట్టాలని రిపోర్ట్ ఇచ్చారు. తర్వాత దానిని టెండర్ పిలిచి పడగొట్టినారు. తరువాత బోర్డు మీటింగ్లో పెట్టి ఒక 2 కోట్లు శాంక్షన్ చేశారు. నేను 2 కోట్లకు చాలవు, 4 కోట్లు కావాలని నేను డిమాండ్ చేయటం జరిగింది. అయినా ఆయన 2 కోట్ల కంటే ఇవ్వటానికి వీలు లేదు అన్నాడు. ఆయన సొంత సొమ్ము అయినట్టు, ఆయన ఇంట్లోది, ఆయన జేబులోది ఇచ్చేటట్లు మాట్లాడాడు. అది కూడా క్యాన్సిల్ చేయటం జరిగింది. ఎందుకు అని అడిగాను నేను. అడిగితే ఊర్లో ఒక ఏసీ కళ్యాణ మండపం ఆల్రెడీ ఉంది, ప్రైవేటు వాళ్ళ సంస్థలది, దానివల్ల ఈ రెండు ఉంటే అది నడవదు, కాబట్టి దీనిని క్యాన్సిల్ చేస్తున్నానని చెప్పి క్యాన్సిల్ చేశాడు. ఆ తరువాత ఏం చెప్పారంటే, మున్నంగిలో ఒక పెద్ద మనిషికి వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి వారికి ఏసీ కళ్యాణ మండపం ఉంది, అది ఉంటే రెండు నడవు, కాబట్టి ఇది కట్టడం కుదరదని చెప్పారు. ఇది మండలంలో ఉన్న ప్రతి ప్రజల ఉపయోగార్థం ఖర్చు లేకుండా వివాహం జరుపుకోవచ్చు. అది 70,000 ఏసీ కళ్యాణ మండపం రెంట్ 70,000, దేవస్థానం కళ్యాణ మండపం రెంట్ 5,000 మాత్రమే. పేద ప్రజలు మండలంలో ఉన్న వాళ్ళంతా 5 ఎకరాలు, 10 ఎకరాలు, 2 ఎకరాలు, ఎకరం వాళ్ళు లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేసుకోలేరు. అలాంటి కళ్యాణ మండపాన్ని కట్టడం జరగదు అని చెప్పేశాడు. సరే, ఆ తర్వాత ప్రస్తుతం మేము తెనాలి ఎమ్మెల్యే గారికి, గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి ఒక లెటర్ ఇచ్చాం. ఆయన స్పందించి టీటీడీ చైర్మన్ గారికి లెటర్ పంపించారు. కనుక దయతో కళ్యాణ మండపం కట్టించి ప్రజలకు అందుబాటులోకి తేగలరని ఆశిస్తున్నాం. ఈ విషయంలో జనసేన లీడర్ ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని చొరవ తీసుకుని ఈ కళ్యాణ మండపానికి నిర్మాణానికి మాకు సహకరించాలని కోరుతున్నాం. ఆ ప్రయత్నం చేస్తే పేద రైతులకు న్యాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఏమయ్యా వైవి సుబ్బారెడ్డి, నీ బాబుగాడి సొమ్ము ఇచ్చావా మాకు ఏమన్నా? ఈ ఊర్లో ఇంతమంది ఇన్నిసార్లు నేను వచ్చి అడిగానే, ఒక్కసారన్నా నన్ను సరైన సమాధానం చెప్పావా? అర్జున్ రెడ్డి గారని ఒక పెద్ద మనిషి వచ్చాడు నీ దగ్గరికి, నేను అర్జున్ రెడ్డి, ఆయన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అల్లుడు, ఆయన నేను వస్తే ఎస్ అన్నావు. తర్వాత మరి లంచానికి లోపడ్డావా? ఏం పని చేశావు ఇది? ఇంతమంది ప్రజలు నిన్ను శాపనార్థాలు, తిట్లు, ఎందుకయ్యా బ్రతుకుతారు? నువ్వు మేదర మెట్లలో పేడ ఎత్తుకునేవాడి ఒకప్పుడు, పొగాకు బేళ్ళు అమ్ముకునేవాడివి. అలాంటి బ్రతుకు బతికి దేవస్థానానికి చైర్మన్ అవుతావా? అంత అర్హత నీకుందా అసలు? ఆలోచించుకో. ఎందుకు బ్రతుకుతున్నారో ఆలోచించుకో. అది. నమస్కారం.